ఈ రోజు ముఖ్య అంశాలు చెప్తున్నది మీ భరత్.
మాస్టారు ఒకళ్ళే వచ్చారా?
వెనకాల మనుషులు వస్తారు.
ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేశారు. అలాగే వృద్ధులకు ప్రతి నెల పెన్షన్ కరెక్ట్ గా వస్తాయని హామీ ఇచ్చారు.
నమస్కారం.
ముందు కార్డ్స్
ఇప్పుడే అందిన ముఖ్యమైన వార్త, స్టీఫెన్ ని హత్య చేసిన నిందితుడు జోజీ పోలీస్ కస్టడీ నుండి తప్పించుకుని వెళ్ళాడు.
కౌంట్ అనుకుంటా.
యంగ్ బిజినెస్ మ్యాన్ స్టీఫెన్ ని కేఎన్ బీచ్ రిసార్ట్ లోనే హత్య చేశాడు జోజీ. డీవైఎస్పీ బీనా జాన్ ఇంకా ఆమె బృందమే జోజీని ఖైదు చేసి కస్టడీకి తీసుకున్నారు. తెల్లారుజామున మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేటప్పుడు తప్పించుకుని పారిపోయాడు జోజీ. దీనికి సంబంధించిన ఇద్దరు పోలీసులను కూడా సస్పెండ్ చేశారు. రాష్ట్రం మొత్తం పోలీసులు తనిఖీ చేస్తూ నిందితుడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
సార్ ప్రవీణ్, డీవైఎస్పీ వచ్చారా?
మేడం ఎస్పీ సార్ రూమ్లోనే ఉన్నారు. నిజాజ్ సార్ కూడా వచ్చారు.
ఓకే.
లోపలికి వెళ్ళండి అయ్యా.
ఇటు చూడండి, with in twenty four hours వాడిని పట్టుకుని నా ముందు నిలబెట్టండి.
సార్.
అర్థమైందా?
సార్, వాడు సడన్ గా అటాక్ చేశాడు సార్.
నిన్నెవరయ్యా పోలీస్ ఉద్యోగానికి సెలెక్ట్ చేశారు? యూనిఫామ్ నిప్పేసి వేరే పనికెళ్ళు.
సార్.
ఇలాగే చెట్టులో నిలబడకుండా వాడు ఎక్కడున్నాడో కనిపెట్టి తీసుకురండి.
ఇదిగోమ్మా స్వీట్ తీసుకో. ఒకటి తీసుకోమా.
Thank you.
తీసుకోమా.
Thanks.
తీసుకోమా.
ఒరే ఇలా రారా. ఏంటి విశేషం?
సార్, నేను కొత్త కారు కొన్నాను.
ఇక పైన వర్షం గిర్షం అని సాకులు చెప్పకుండా త్వరగా రావాలి.
అరే అదేంటి సార్, ఆ డబ్బా స్కూటర్ పక్కన పడేసి కొత్తగా ఓ కారు కొనుక్కోమని ఎన్నోసార్లు చెప్పేశాను. మీకు స్థోమత ఉంది సార్, మీరు యజమాని.
అవేం వద్దయ్యా, ఈ షాపుని ఎంత కష్టపడి నడుపుతున్నానో నాకే బాగా తెలుసు.
హో,
మా నాన్న వాయిదాల మీద బట్టలు అమ్ముకునేవాడు. ఇప్పుడు నేను సొంతంగా షాప్ పెట్టుకున్నాను.
తెలుసు సార్.
ఆ తర్వాత పెద్ద షాప్ అయ్యింది. నాకు బళ్ళు గిళ్ళు ఏం వద్దయ్యా.
అది కాదు సార్, నేను చెప్పేది మీరు.
ముందు వెళ్ళి తిరుపూరు నుంచి వచ్చిన ఆ లోడు దింపవయ్యా.
ఓ
లోడలోడమని వాక్కుండా వెళ్ళి పని చూసుకోవయ్యా, వెళ్ళు.
ఈ షాప్ ఓనర్ ఎవరు?
రండి సార్.
అయ్య బాబోయ్, పోలీసు.
ఏంటి సార్?
జోజీ ఎక్కడా?
తెలీదు సార్,
మర్యాదగా చెప్పు, లేదంటే నిన్ను నీ కూతుర్ని స్టేషన్కి తీసుకెళ్తాను.
నిజంగా తెలీదు సార్.
నిజంగా తెలీదా? తెలియనట్టు నటిస్తున్నావా?
అడగాల్సిన పద్ధతిలో అడుగుదామా సార్?
వాడి గురించి ఏమైనా తెలిస్తే వెంటనే స్టేషన్కి ఇన్ఫార్మ్ చెయ్యి.
సరే సార్.
సరే సరే, నేనేదో మేనేజ్ చేస్తానులే, మళ్ళీ ఫోన్ చేస్తా. నువ్వంతా ఎందుకయ్యా యూనిఫామ్ వేసుకుని తిరుగుతున్నావు? మీడియాకి ఇది సరిపోద్దయ్యా, గవర్నమెంట్ మీద బురద జల్లటానికి. అధికార పార్టీ సరిగ్గా పరిపాలించట్లేదని చెప్పి ప్రతిపక్షాలు గొడవ చేస్తాయి.
సార్, వాడిని ఫాలో చేస్తూనే ఉన్నాం, త్వరలోనే పట్టుకుంటాం.
యో, నువ్వు నీ మనుషులు కలిసి నా పార్టీ నాశనం చేస్తున్నారయ్యా.
Sorry sir.
ఇలాగే సారీ సారీ అని చెప్పడంలోనే నీ పని అయిపోతుందయ్యా. వీటికంతా సమాధానం చెప్పాల్సింది నేను. With in twenty four hours నువ్వు హంతకుణ్ణి పట్టుకోకపోతే నీ నెత్తి మీద టోపీ ఉండదు, అర్థమైందా?
Yes sir.
వంతెన కడతాం అది కడతాం అంటున్నారు, ఏమీ జరగట్లే. వీళ్ళు ఎప్పుడు ఇంతేనయ్యా. తాగడానికి వచ్చి నీళ్ళిస్తారా? వీడే కదయ్యా హత్య చేశాడు.
ఏ వార్తలు చూసావా లేదా? అవునవును.
వీడేనయ్యా వాడు. ఇదిగో అవ్వా, వీడే ఆ బిజినెస్ మ్యాన్ని చంపాడు.
వాడిని ఎలాగైనా పట్టుకోవాలి.
వాడిని పట్టుకోకుండా ఇక్కడి నుంచి వెళ్ళకూడదు సార్. వాడు ఈ ఏరియాలోనే ఎక్కడో ఉంటాడు.
మీరిద్దరు అటెళ్ళండి, మీరిటెళ్ళండి.
Okay sir.
ఇంకా తిరిగేలా చేస్తున్నారు. బండిది.
అమ్మ, గెడ్డంతో కుర్రాడు ఒకడు వచ్చాడా?
ఆ అటుపక్క పరిగెత్తాడు.
పద.